ఈరోజు ఫస్ట్ డే పూజ జరుగుతుంది అమ్మవారిది. ఈరోజు అన్నదాన కార్యక్రమం మన బాలరాజు గారి తరపు నుంచి first day, second day, third day అంటే 3 రోజులు డబ్బులతోని బాలరాజు గారు చేస్తున్నారు. బాలరాజు గారు, మీరు 3 రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారా?
మీరందరూ చదువుకోండి శ్లోకం ఒకసారి, అందరి దగ్గరికి కూడా
చేస్తున్నాను.
సో ఈ ఫస్ట్ డే ఏమేమి చేసి పెడుతున్నారు మీరు?
వస్తుంది. యత్ర
అంటే పొద్దుగాల
ఒక్క నిమిషం.
గతం పాపం
నాస్తా అవి పెడుతున్నారా?
పొద్దుగాల బ్యాంబినో టిఫిన్ చేయించాను.
దేహే తిష్టతి
అందరూ సంతోషంగా
టీస్.
మామకే ప్రాశనం పంచగవ్యస్య దహతి
స్వీకరించారు. ఇంకా వాటర్ ఫెసిలిటీస్ కూడా అందరికి పెట్టాను.
ఓకే. సో
అగ్నిరివ ఇంధనం.
ఇప్పుడు ముందు అన్నప్రసాదం
టిఫిను చాయ్లు పొద్దుగాల చేయించారు, ప్లస్
నమః శివాయ.
టీ కూడా
టీ. సో ఇప్పుడు మా లంచ్ మీరు చూడొచ్చు, వైట్ రైస్, పులిహోర,
శ్రీమాత్రే నమః. శరీరంలో ఈ కార్యక్రమం చేయాలంటే మనకి మూడు శరీరాలు కూడా అనువుగా తయారవ్వాలి.
గట్టిపప్పు.
ఒక పని చేయడానికి కావలసిన పరిశుద్ధత రావాలి అంటే వాటిని మనం
అవన్నీ తీసుకోండి.
సో మీరు చూడొచ్చు ఫ్రైస్ బి.
గోమయం ద్వారా, గోమూత్రం ద్వారా, గోక్షీరం ద్వారా, గోదధి, గోఘృతం, వీటినే పంచగవ్యములు అంటారు.
సో దద్దోజనం స్వీట్ ఇది, are sambar, పెరుగు.
ప్రకృతంతా కూడా 33 కోట్ల దేవతలు ఏ జీవిలో నిక్షిప్తమై ఉన్నాయో ఆ జీవి ద్వారా ఉత్పన్నమైనటువంటి 5 రకాల ద్రవ్యాలని పంచగవ్యములు అంటారు.
సో ఇది స్వీట్, ఇది మీరు చూడొచ్చు, చాలా చూడడానికి బాగుంది. సో ఈరోజు ఫస్ట్ డే అన్నదాన కార్యక్రమం బాలాజీ గారు చేస్తున్నారు.
5 రకాల అంశాలు అవన్నీ కూడా. ఆ ఆవు ద్వారా వచ్చేటటువంటి మూత్రము, గోమయము, గోమూత్రము, అలాగే ఆవు శరీరంలో రజద్రవం ద్వారా తయారైనటువంటి పాలు, తద్వారా వచ్చే పెరుగు, దాని ద్వారా వచ్చిన వెన్న ద్వారా చేయబడినటువంటి నెయ్యి, ఈ 5 కూడా తీసుకున్నట్లయితే మన శరీర అంతఃశరీర శుద్ధి, బహిర్శరీర శుద్ధి.
So first day, second day, third day అంటే 3 రోజులు అన్నదాన కార్యక్రమం తన వంతుగా చేయిస్తున్నారు. కామరావుతు బాలరాజు, కామరావుతు బాలరాజు,
బాలరాజు కుటుంబ సభ్యులు
మనం ఎక్కడ ఏ రకమైనటువంటి పదార్థం తిన్నా అవన్నీ కూడా ఈ పంచగవ్య ప్రాశన వల్ల వాటి వల్ల ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోయి
కామరాజు బాలరాజు కుటుంబ సభ్యుల తరఫు నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు 3 రోజులు
అన్నప్రసన్నం
మన శరీరం, మూడు శరీరాలు కూడా క్రమం చేయడానికి మనం సిద్ధమవుతాం.
అన్నప్రసాదం. సో ఈరోజు చూడొచ్చు, పూజలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
ఈ పంచగవ్య శరీరం లోపలికి వెళ్ళగానే దహతి అగ్నిరివ ఇంధనం అంటే మనకి ఆ శరీరంలో ఉన్నటువంటి బాగా అగ్నిలాగా గ్రహింపబడి ఆ ఇంధనం మనకి చేరి ఈ కార్యక్రమాల మనకి ప్రాప్తిస్తుంది.
ఈ గుడి ప్రాంగణం మీరు చూడొచ్చు ఎంత విశాలంగా ఉంది. ఇక్కడ హనుమంతుని గుడి
మీ దగ్గరికి వచ్చినప్పుడు నమశివాయ శ్రీమాత్రే నమః అనుకుని ఆ యొక్క పంచగవ్య ప్రాశనం చేయండి.
చూడొచ్చు. ఇక్కడ అన్ని ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నాయి. మన నిమిషాంబికా దేవి గుడి ఈ గుడిల మధ్యలో ఉంటుంది, చూడొచ్చు. చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంటుంది. హిల్ పైన అంటే first floor, ground floor. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అన్ని గుళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. మన గుడి అంటే శ్రీ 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 నిమిషాంబికా దేవి ఆలయము ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. దాని పక్కకు ఇంకో టెంపుల్ ఉంది. సో చూడొచ్చు, చాలా అద్భుతంగా ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. చుట్టాలు వస్తున్నారు మెల్లమెల్లగా. సో చూడొచ్చు,
ఏమేమి అవి చెప్పు నాకు.
ఇక్కడ అన్ని గుళ్ళు.
బ్రహ్మశ్రీ జొన్నలగడ్డ వీరభద్రరావు గారి దంపతులు, అలాగే మహారాజశ్రీ రవివర్మ గారి దంపతులు ప్రతినిధిగా అంటే మనందరి నిమిత్తంగా కార్యక్రమం చేయడానికి వారిని నియమించుకుని ముందుగా వారు ఈ కార్యక్రమం నిమిత్తంగా శాలా ప్రవేశం చేసి గోపూజ చేసి గణపతి పూజ, పుణ్య అహవాచనం, పంచగవ్య ప్రాశనం ఈ మూడు కూడా పూర్తి చేసిన తర్వాత అంతఃశరీర శుద్ధి, బాహ్య శరీర శుద్ధి, స్థల శుద్ధి, భూత శుద్ధి ఇవన్నీ.
ఇక్కడ అయ్యప్ప టెంపుల్ చాలా పెద్దది. ఈ కొన నుంచి ఆ కొన దాకా అయ్యప్ప టెంపుల్ ఉంది ఇక్కడ. ఆరు విశాలమైన ప్రాణం ఈ గుడి, గుట్టలు, చెట్లు, నవగ్రహాల గుడి. సో నాగ దేవత టెంపుల్. సో చాలా అద్భుతంగా టెంపుల్
కూడా ఇప్పుడు దాకా మనం ఉచ్చరించినటువంటి మంత్రాల ద్వారా జరుగుతాయి కాబట్టి
పూజలు జరుగుతున్నాయి. 3 రోజుల పూజలలో ఫస్ట్ డే పూజ 18 తారీఖు అలా
అది జరిగిన తర్వాత పంచగవ్య ప్రాశనం చేసుకుని ఈ యాగ నిమిత్తంగా మీరందరూ ఉండి ఈ క్రతువును నడిపించండి.
ఏప్రిల్ 14. చూడొచ్చు, టెంపుల్ లోపల ఎంటర్ అయితే ఈ పొజిషన్లో వెళ్తుంది.
మా అందరి ప్రతినిధిగా ఉండి మా చేత ఏదైతే శైవాగమంలో ఒక క్రమం ప్రకారంగా దేవతా ఉత్సవ ప్రతిష్ట మహోత్సవ కల్పం చెప్పారో అందులో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క ఆగమ అనుసారంగా ఈ ఆలయాన్ని మీరు ప్రతిష్టకి సహకరించండి.
ఇది యాగశాల. యాగశాల పక్కగానే అవుతుంది. చూడొచ్చు.
మీరంతా ఆచార్య బ్రహ్మలుగా ఉండి మంత్రోచ్చారణతో ఆ దేవీ దేవతలకి చెందవలసినటువంటి ప్రార్థించవలసినటువంటి జీవ చైతన్య శక్తిని, శుద్ధ చైతన్య శక్తిని, చిత్కళా శక్తిని మీరు కలగజేయండి.
చూడొచ్చు,
ఈ మహాక్రతువుని మీరందరూ నడిపించండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి 50 మంది ఆచార్య బ్రహ్మ అర్చక పురోహితులందరికీ కూడా యజ్ఞ ఋత్విక్కులుగా నియమించుకుని ఈ యొక్క మహాయజ్ఞంలో వారిని భాగస్వాములు చేయడం వృత్తివ్వటం అనే కార్యక్రమం ఇప్పుడు జరగనున్నది.
ఇక్కడ ఉన్న పూజలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. గర్భగుడి. సో ఇక్కడ గర్భగుడి.
తదనంతరం అస్త్రరాజ అర్చనం మనకి అన్నింటిలో చూస్తూ ఉంటాం.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క దాతాలు సొంత డబ్బులతో చేసుకోరు.
ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టాలి అంటే మొట్టమొదట రక్ష కావాలి. ఆ ప్రదేశానికి ఎటువంటి ఆసురీ బాధ అంటే రాక్షస బాధలు కలగకుండా ఉండాలి అంటే ముందుగా మనం ఎవరైతే రక్షించే వాళ్ళు ఉన్నారో వారి పూజ చేసుకోవాలి.
ఎట్లయితే బాలరాజ్ వాటర్ వర్క్స్ బాలరాజ్ గారు అన్నదాన కార్యక్రమం సొంత డబ్బులు బి ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చారు.
ఇక్కడ మనకి ఈ మొత్తం యజ్ఞ ప్రాంగణానికి మహేశ్వరుడి ఆయుధమైనటువంటి త్రిశూలేశ్వరుని మొట్టమొదటిగా మనం పూజ చేసుకుని ఆయన అక్కడ స్థాపన చేసుకుని, తండ్రి ఈ యజ్ఞ ప్రాంగణానికి దీనికి సంబంధం లేని వారు ఎవరిని రానివ్వకు, దీనిలో అత్యంత భక్తి శ్రద్ధలతో చేయగలిగిన వారినే రానివ్వు, దీనికి భంగం కలిగించేవారు, దీని ఎందు అభిమానం లేని వారు ఎవరు కూడా దరికి రాకుండా వారి ద్వారా యజ్ఞం ఆటంకం అవ్వకుండా నువ్వు కాపాడు స్వామి అని చెప్పి అస్త్రరాజ అర్చన అనేటటువంటి అర్చనని ఆచార్యోత్తములు నిర్వహిస్తారు.
ఎంత అంటే దేవునికి ఎంత ఇచ్చినా తక్కువనే. సో అతను ఇచ్చాడు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇది ఈ రాయి చౌకట్ ప్లస్ డోరు ధనాల కోట రామకృష్ణ వర్మ అంటే ఎవరైతే వీడియో తీస్తారో నేనే. సో చూపచ్చు. అంటే ఈ అమ్మవారి ఆశీస్సుల వల్ల నేను చేయగలను. అంటే ఈ భాగ్యం నాకు దక్కింది. నేను చేయడం ఇంపార్టెంట్ కాదు, ఈ భాగ్యం అమ్మవారు నాకు ఇచ్చింది. సో అమ్మవారికి ఎంతో కృతజ్ఞత నేను ఉంటాను.
ఓం
ఎందుకంటే ఇష్టంటి ఛాన్స్ అమ్మవారు నాకు ఇచ్చినందుకు చాలా ఆనందంగా నేను ఫీల్ అవుతున్నా. సో మీరు చూడొచ్చు, దారపాలికలతో పాటు ఈ చౌకట్, రాయి చౌకట్, ఈ డోరు, ఈ భాగ్యం నాకు అమ్మవారు ఇచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నా, గర్విస్తున్నా. సో చాలా తక్కువ మందికి కొన్ని సేవలు చేసే కార్యక్రమం దొరుకుతుంది. అందులో నాకు ఇది సేవ చేసే కార్యక్రమం దొరికింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. సో చూడొచ్చు, పూజలు యాగశాల ఇక్కడే,
రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు.
పూజలు ఇక్కడే అవుతున్నాయి.
నేను మీ రామకృష్ణ వర్మ. మీకు ఇట్లానే మీకు వీడియోలు ఇస్తూ ఉంటుంటా. ఇక్కడ అవుతున్న కార్యక్రమం ఏమవుతుందో మీకు వీడియోలు ఇస్తుంటా. ఎవరైతే రాలేకపోతున్నారో వాళ్ళు వీడియో చూడవచ్చు. వస్తే అమ్మవారి ఆశీస్సులు దొరుకుతాయి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీరు. సో ఓకే, రాలేకపోయినా పర్వాలేదు, ఇక్కడ వీడియోలు చూడండి. ఎప్పుడైతే మీకు టైం దొరుకుతుంది రండి, ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు పొందండి. Sri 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 Nimishambika Devi temple చాలా అద్భుతంగా కడుతుండ్రు. మరి ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. ఇవాళ ఫస్ట్ డే పూజ 18th, రేపు సెకండ్, థర్డ్ అంటే ఆదివారం ప్రాణ ప్రతిక్ష అంటే ప్రాణం
లలితా సహస్రనామాల్లో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావధి అనేటటువంటి ఒక నామం
పోసే రోజు అమ్మవారికి గర్భగుడిలో కూర్చోబెట్టి విగ్రహంలో.
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావధి అంటే అమ్మవారు కళ్ళు తెరిచినప్పుడు మాత్రమే ఆవిడ నేత్రాల్లో వచ్చేటటువంటి శక్తి ఏదైతే ఉన్నదో విశ్వం మొత్తం అంధకారం.
సో చూడొచ్చు.